నూట పదకొండు గజాల ఇల్లు కేవలం యాభై ఐదు లక్షలు తీసుకొచ్చానండి. ఇట్లాంటి తక్కువ బడ్జెట్లో హౌసెస్ మీకోసం తీసుకొస్తూనే ఉంటాను. కానీ మీ సైడ్ నుండి నాకు కొంచెం బూస్టింగ్ కావాలి. బూస్ట్ అంటే జస్ట్ సబ్స్క్రైబ్ చేస్తే చాలు. అండ్ ఈ వీడియో లైక్ చేయండి. నెక్స్ట్ నేను మీకు ఏ ఏరియాలో వీడియో చేయాలో అక్కడ కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. తప్పకుండా ఆ ఏరియాలో తీసుకోవడానికి నేను ట్రై చేస్తాను. ఇది మనకి ట్వంటీ ఇంటూ ఫిఫ్టీ డైమెన్షన్స్లో ఉన్న హౌస్ అండి. నూట పదకొండు గజాల ఇల్లు ఇది. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు, ఇంకా హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ టైటిల్గా అయితే ఉందండి. ప్రైస్ వచ్చేసి మనకి యాభై ఐదు లక్షలు చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ కూడా అవుతుంది. ఇది వచ్చేసి మనకి పార్కింగ్ ప్లేస్ అండి. మన ఛానల్లో మీ సపోర్ట్తో ఇప్పటికీ నైంటీ ఎయిట్ థౌసండ్ సబ్స్క్రైబర్స్ అయితే క్రాస్ అయ్యామండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా టూ థౌసండ్ మెంబర్స్ అయితే మనం కూడా వన్ ల్యాక్ క్లబ్లో ఉంటాం. సో సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అండ్ ఈ వీడియో లైక్ చేయండి, బూస్టింగ్గా ఉంటుంది. తక్కువ బడ్జెట్లో హౌసెస్ తీసుకొస్తాను. ఇది వచ్చేసి మనకి హాల్ అండి. హాల్ అయితే చాలా స్పేషియస్గా ఉంది. పైన ఫాల్ సీలింగ్ చూడండి. అండ్ కింద మనకి మార్బుల్ డిజైన్స్ కూడా చూడొచ్చు మీరు. అండ్ మనకి కామన్ బాత్రూమ్కి కూడా డిజైన్ అయితే చూడొచ్చు. మంచి మెటీరియల్ యూస్ చేసి అండ్ మంచిగా ఇల్లు అయితే కట్టడం జరిగింది బిల్డర్ అండి. ఇది బిల్డర్ కట్టిన హౌస్. ఇది టూ బీహెచ్కే హౌస్ అండి. లొకేషన్ వచ్చేసి మనకి ప్రతాప్ సింగారం దగ్గరలో అయితే ఉంటుంది. ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్. దీంట్లో అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉందండి. అండ్ దాంట్లో మనకి వెస్టర్న్ టాయిలెట్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇల్లు వచ్చేసి మనకి వెస్ట్ ఫేసింగ్ ఉంటుంది. ఇంటి ముందు మనకి ముప్పై ఫీట్ల రోడ్ అయితే ఉందండి. అండ్ ఇది మనకి హెచ్ఎండిఏ లేఅవుట్లో ఉన్న హౌస్ అండి. సో ఇది వచ్చేసి మనకి కామన్ బాత్రూమ్ మీరు చూడొచ్చు. దీంట్లో మనకి ఇండియన్ టాయిలెట్ అయితే వస్తుంది. అండ్ ఇక్కడ పూజ స్పేస్ ఇవ్వడం జరిగింది. దాని బ్యాక్ సైడ్లో మనకి కిచెన్ అయితే ఇచ్చేయడం జరిగింది. అండ్ కిచెన్ కూడా కొంచెం స్పేషియస్గానే ఉంది. ఇద్దరు ముగ్గురు అయితే ఈజీగా తిరగొచ్చు. ఇక మనకి రైట్ సైడ్లో చిల్డ్రన్ బెడ్రూమ్ అయితే ఉంది. బయట సెట్ బ్యాక్ ఏరియాకి అక్కడ నుండి ఇంకో డోర్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది, ఈస్ట్ ఫేసింగ్ డోర్. చెప్పాను కదండి, హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం క్లియర్ టైటిల్గా ఉన్న హౌస్ అండి. హెచ్ఎండిఏ లేఅవుట్లో ఉంది ఇల్లు వచ్చేసి. సో ఈ వీడియో లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డీటెయిల్స్ మళ్ళీ ఒకసారి చెప్తాను చూడండి. ట్వంటీ ఇంటూ ఫిఫ్టీ డైమెన్షన్స్లో ఉంది. నూట పదకొండు గజాల్లో ఉన్న వెస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. ప్రైస్ వచ్చేసి మనకి యాభై ఐదు లక్షలు చెప్తున్నారు. స్లైట్ నెగోషియబుల్ అవుతుంది. అండ్ ఇంటి ముందు ముప్పై ఫీట్ల రోడ్ ఉంది. ఇల్లు వచ్చేసి మనకి హెచ్ఎండిఏ లేఅవుట్లో ఉందండి. ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి, దయచేసి లైక్ చేయండి. నేను తక్కువ బడ్జెట్లో మీకోసం తీసుకొచ్చే హౌసెస్ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి నోటిఫికేషన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ లాగా వస్తుంది. Thank you for watching this video. Jai Hind, bye bye.